కర్ణుడు కౌరవ పక్షానికి సేనాధిపతి అయినాక జరిగిన పదహారవ రోజు నాటి యుద్ధం సూర్యుడు అస్తమించటంతో కౌరవులు యుద్ధాన్ని విరమించి తమ శిబిరాలకు వెళ్ళిపోగా, ఆనాటి యుద్ధంలో విజయం పొందిన పాండవసేన తమ శిబిరాలకు వెళ్ళారని సంజయుడు చెప్పగానే ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు. అర్జునుడు మన వారిని అందరినీ ఇష్టం వచ్చినట్లు వధించాడని స్పష్టమైంది. యుద్ధభూమిలో ఆయుధం చేతబట్టిన అర్జునుని చేతిలో నుంచి యముడు కూడా తప్పించుకోలేడు. అర్జునుడు ఒక్కడే సుభద్ర హరణం చేశాడు. ఒక్కడే ఖాండవవన దహనంతో అగ్నిని తృప్తుణ్ణి చేశాడు. అతడు ఒక్కడే భూమిని అంతా జయించి రాజులను కప్పం కట్టేవారిగా చేశాడు. దివ్యమైన ధనుస్సును చేతబట్టి ఒక్కడే నివాత కవచులు అనే రాక్షసులను సంవరించాడు. కిరాత రూపంలో ఉన్న శంకరునితో ఏకవీరుడై యుద్ధం చేశాడు. శివుణ్ణి సంతోషపెట్టాడు. భరతవంశీయులను అర్జునుడు ఒంటరిగానే రక్షించాడు. ఉగ్రమైన తేజస్సు కలిగిన అర్జునుడు ఒక్కడే సమస్త రాజులను జయించాడు. సంజయ, పాండవులు నిందించదగినవారు కాదు, కాగా వారిని పొగడాలి. తర్వాత వారు ఏం చేశారో చెప్పు. యుద్ధ విరమణ తర్వాత దుర్యోధనుడు ఏం చేశాడు అని అనగానే సంజయుడు ఇలా చెప్పసాగాడు. కౌరవులు శత్రువుల బాణాల దెబ్బలకు గాయపడ్డారు. వారి అవయవాలు ఛిన్నమయ్యాయి. వారి కవచాలు నాశనమయ్యాయి. వాహనాలు ధ్వంసమయ్యాయి. శత్రువుల చేతిలో ఓడిన అభిమానవంతులైన కౌరవులు దీనమైన కంఠస్వరంతో మనసులోనే బాధపడ్డారు. విషం పోయి పాదాలతో తొక్కిన కూరలు తీసిన పాములలాగా కౌరవులు శిబిరంలో ఉండి మళ్ళీ ఆలోచించసాగారు. అప్పుడు కర్ణుడు కోపంతో సర్పంలాగా బుసకొడుతూ చేతితో చేతిని పిసుకుతూ దుర్యోధనుణ్ణి చూసి కౌరవులతో ఇలా అన్నాడు. సర్వసంసిద్ధుడు, దృఢమైనవాడు, సమర్థుడు, ధీరుడు అయిన అర్జునుడు యుద్ధంలో నిబ్బరంగా ఉన్నాడు. సమయానికి తగ్గట్టు శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్తవ్యం చెప్తున్నాడు. త్వరగా బాణాలు వేసి అతడు ఇవాళ యుద్ధంలో మనల్ని వంచించాడు. రాజా, రేపు అతని సంకల్పాన్ని అంతటిని నేను నాశనం చేస్తాను అని అనగానే దుర్యోధనుడు సరే అని సమస్త రాజులు శిబిరాలకు వెళ్ళటానికి అనుమతించాడు. దుర్యోధనుడి అనుజ్ఞ పొంది ఆ రాజులందరూ తమ తమ శిబిరాలకు వెళ్ళారు. కౌరవులు ఆ రాత్రి సుఖంగా నిద్రించి మరునాడు సంతోషంతో యుద్ధానికి బయలుదేరారు. కురువంశ శ్రేష్ఠుడైన ధర్మరాజు బృహస్పతి శుక్రుల సిద్ధాంతానుసారం ప్రయత్నపూర్వకంగా దుర్జయమైన వ్యూహం పన్నటం వారు చూశారు. అప్పుడు శత్రునాశకుడైన దుర్యోధనుడు ఎద్దు మూపురం వంటి మూపురాలు కలిగిన మహావీరుడు, ప్రతీకారం చేయటంలో సమర్థుడైన కర్ణుణ్ణి మనస్సులో గుర్తుకు తెచ్చుకున్నాడు. యుద్ధంలో ఇంద్ర సమానుడు, బలంలో మరుద్గణ తుల్యుడు, పరాక్రమంలో కార్తవీర్య సమానుడు అయిన కర్ణుడి మీదికి దుర్యోధనుడి మనస్సు వెళ్ళింది. అత్యంత సంకట స్థితిలో మనస్సు బంధువు మీదికి పోయినట్లు గొప్ప విలుకాడైన కర్ణుడి మీదికి కురు సైన్యాలలోని సైనికుల మనస్సు పోయింది.
ధర్మరాజు దుర్జయమైన వ్యూహం పన్నడంతో దుర్యోధనుడు, కౌరవులు, కురుపక్ష సేనల సైనికులు కర్ణుణ్ణి గుర్తుకు తెచ్చుకున్నారని సంజయుడు చెప్పగా ధృతరాష్ట్రుడు ఇలా అడిగాడు సంజయుణ్ణి. సూత, తర్వాత దుర్యోధనుడు ఏం చేశాడు? ఈ మూర్ఖుల మనస్సు కర్ణుని మీదికి పోవటానికి కారణం ఏమిటి? చలితో బాధపడేవారు సూర్యుని కోసం ఎదురు చూచినట్లుగా కర్ణుని కోసం ఎదురు చూశారా? సంజయ, యుద్ధ విరమణ జరిపిన తర్వాత మళ్ళీ యుద్ధం ప్రారంభం కాగా కర్ణుడు అక్కడ ఏ రీతిగా యుద్ధం చేశాడు? పాండవులందరూ కర్ణుడితో ఎలా యుద్ధం చేశారు? మహాబాహువైన కర్ణుడు ఒక్కడే సృంజయులతో కూడా పాండవులను చంపగలడు కదా. యుద్ధములో కర్ణుని భుజబలం ఇంద్ర విష్ణువుల భుజబలంతో సమానం. మనస్వి అయిన కర్ణుని శస్త్రాలు పరాక్రమము భయంకరమైనవి. యుద్ధములో దుర్యోధనుడు కర్ణుణ్ణి ఆశ్రయించి మత్తుడై ఉంటాడు. ధర్మరాజు చేతిలో తీవ్రంగా పీడితుడైన దుర్యోధనుణ్ణి చూసి, పరాక్రమించిన పాండవులను చూసి మహారథుడైన కర్ణుడు ఏం చేశాడు? ఈ మూర్ఖుడైన దుర్యోధనుడు యుద్ధంలో కర్ణుణ్ణి ఆశ్రయించి పుత్రులతో శ్రీకృష్ణునితో సహా పాండవులను జయించాలని ఉత్సాహపడుతూ ఉంటాడు. వేగశాలి వీరుడైన కర్ణుడు కూడా పాండవులను యుద్ధంలో అతిక్రమించలేకపోయాడు. ఆహా, ఇది ఎంత దుఃఖకరం! దైవం నిజంగా అన్నింటికీ ఆశ్రయం అవుతుంది. ఆహా సంజయ, ఆనాటి ద్యూత క్రీడ యొక్క ఘోర పరిణామం ఈనాడు ఇలా వ్యక్తమయ్యింది. ఆహా, దుర్యోధనుడు మనస్సుకు ముళ్ళు వంటి అనేక తీవ్ర దుఃఖాలను కలిగించాడు. వాటిని నేను సహించాను. నాయన, దుర్యోధనుడు ఆ కాలంలో శకునిని గొప్ప నీతివేత్త అనుకునేవాడు. కర్ణునికి కూడా ఎప్పుడు తొందర ఎక్కువ. దుర్యోధనుడు అతడిని ఎక్కువగా అనుసరిస్తాడు. సంజయ, ఈ విధంగా మహాయుద్ధాలు జరుగుతూ ఉండగా నిత్యము ప్రతిరోజు నా పుత్రులు ఓడిపోయారని వింటున్నాను. పాండవులను యుద్ధంలో అడ్డుకునేవాడు మన వాళ్ళలో ఒక్కడు కూడా లేడా? అబలల మధ్యలోకి నిర్భయంగా చొరబడినట్లు పాండవులు దూసుకొని పోతున్నారు. నిజంగా ఇందులో దైవమే బలవత్తరం కదా. అప్పుడు సంజయుడు ఇలా అన్నాడు. రాజన్, పూర్వ నిమిత్తాని ధర్మిష్టాని విచింతయ అతిక్రాంతం హి యత్కార్యం పశ్చాత్ చింతయతే నరః తచ్చాస్య న భవేత్ కార్యం చింతయా చ వినశ్యతి. పూర్వం రాజా, నువ్వు జూదం మొదలైనవి ధర్మమే అని భావించి సమ్మతించిన వాటిని గుర్తుకు తెచ్చుకో. మానవుడు అయిపోయిన దానిని గురించి తర్వాత ఆలోచిస్తాడు. ఆ పని సిద్ధించదు. చింతతో తాను నశిస్తాడు. పాండవుల రాజ్యం అపహరించటమనే పనిలో సాపత్యం కలగదని తెలిసి కూడా ఇది ఉచితమా అనుచితమా అని అప్పుడు నువ్వు ఆలోచించలేదు. మన మధ్య యుద్ధం వద్దు అని పాండవులు చాలాసార్లు అనేక విధాలుగా చెప్పారు. నరనాథ, పుత్రమోహం వల్ల ఆ మాట నువ్వు పెడచెవిన పెట్టావు కదా. నీవు పాండవుల విషయంలో ఘోరమైన పాపాలు చేశావు. నీ కారణంగానే ఘోరమైన ఈ నరసంహారం జరుగుతున్నది.
తత్విదానీమతిక్రాంతం మాశుచో భరతర్షభ శృణు సర్వం యథావృత్తం ఘోరం వైశ్య సముచ్యతే. భరతవంశశ్రేష్ఠ, నీ కారణంగానే ఘోరమైన ఈ నరసంహారం యుద్ధం జరుగుతున్నది. అదంతా గత విషయం, అందుకు దుఃఖించకు. జరిగిన యుద్ధ వృత్తాంతం చెబుతాను విను అంటూ సంజయుడు ధృతరాష్ట్రునితో కర్ణ దుర్యోధన సంవాదం గురించి ఇలా చెప్పసాగినాడు. తెల్లవారిన తర్వాత కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి అతడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు. రాజా, కీర్తి సంపన్నుడైన అర్జునునితో ఈరోజు నేను యుద్ధం చేస్తాను. ఆ వీరుణ్ణి సంహరిస్తాను, లేక అతడైనా నన్ను సంహరిస్తాడు. రాజా, నాకు అర్జునునికి అనేకమైన పనులు రావటం వల్ల మా ఇద్దరికీ ఇంతవరకు ద్వంద్వ యుద్ధం జరగనే లేదు. ప్రజానాథ, భరతవంశీయ, నా బుద్ధిని అనుసరించి చెప్పే ఈ నా మాట విను. యుద్ధంలో అర్జునుణ్ణి చంపకుండా తిరిగి రాను. మన పక్షంలోని మహావీరులు హతులయ్యారు. యుద్ధంలో నేను నిలువగా ఇంద్రుడిచ్చిన శక్తి ఆయుధం నశించిన నా మీదికి అర్జునుడు యుద్ధానికి వస్తాడు. ఇప్పుడు హితకరమైన విషయం చెబుతాను విను. నాకు అర్జునునికి సమబలమైన దివ్యమైన అస్త్రాలు ఉన్నాయి. ఏనుగులాంటి పెద్ద శరీరాలను ఛేదించటంలో, వేగంగా అస్త్రాలను ప్రయోగించటంలో, దూర లక్ష్యాన్ని ఛేదించటంలో, చక్కగా యుద్ధం చేయటంలో, దివ్యాస్త్ర ప్రయోగంలో అర్జునుడు నాకు సాటి కాడు. శరీర బలములో, శౌర్యములో, అస్త్ర విజ్ఞానములో, శత్రువులను జయించే ఉపాయాలను తెలియటంలో అర్జునుడు నాతో సమానం కాడు. విజయం అనేది నా ధనుస్సు పేరు. అది సర్వ ఆయుధాలలో శ్రేష్టమైనది. ఇంద్రుని ప్రియం కోరి విశ్వకర్మ దీన్ని నిర్మించాడు. దీనితో ఇంద్రుడు రాక్షస గణాన్ని జయించాడు. దీని ధ్వని విన్న రాక్షసులు పది దిక్కులలో ఏ దిక్కు ఎటుందో తెలియనంతగా మోహితులయ్యారు. మహా ఉత్తమమైన దీన్ని ఇంద్రుడు పరశురామునికి ఇచ్చాడు. పరశురాముడు దీన్ని నాకు ప్రసాదించాడు. యుద్ధంలో ఎదురుపడ్డ రాక్షసులు అందరినీ ఇంద్రుడు దీనితో జయించినట్లు అర్జునునితో నేను ఈ ధనస్సుతోనే యుద్ధం చేస్తాను. ఈ ధనస్సుతోనే పరశురాముడు ఇరవై ఒక్కసార్లు సమస్త భూమండలాన్ని జయించాడు. ఈ ధనస్సు గాండీవాని కంటే గొప్పది. పరశురాముడు దీని దివ్య కార్యాలను స్వయంగా నాకు చెప్పాడు. దీనితోనే అర్జునునితో యుద్ధం నేను చేస్తాను. దుర్యోధన, విజయం సాధించే వారిలో శ్రేష్ఠుడైన అర్జునుణ్ణి వధించి బంధువులతో కూడా నిన్ను సంతోషపెడతాను. పార్థివ, శత్రువీరులు హతులు కాగా పర్వతాలు, వనాలు, ద్వీపాలు, సముద్రాలతో కూడిన ఈ సమస్త భూమండలం ఇవ్వాల నీ పుత్ర పౌత్రుల పరంపరలో స్థిరపడునుగాక. చక్కగా ధర్మానురక్తుడైన ఆత్మవంతునికి సిద్ధిలాగా ఇవ్వాల నీకు మేలు చేయగోరిన నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. అగ్నిని చెట్టు తట్టుకోలేనట్లే యుద్ధంలో అర్జునుడు నా వేగాన్ని తట్టుకోలేడు. అయితే అర్జునుని కంటే నేను ఏ విషయంలో తక్కువ వాడినో ఇప్పుడు నీకు తప్పక చెప్పాలి.
కర్ణుడు దుర్యోధనుడితో ఇలా అంటున్నాడు. తత్రాహం అధికః పార్థాద్ ధనుషా తేన పార్థివ ఏన చాప్య అధికో వీరః పాండవస్తన్నిబోధమే. రాజా, విజయం అనే ఈ ధనస్సుతో నేను పార్థుని కంటే గొప్పవాడను. ఇంకా దేనివల్ల వీరుడైన అర్జునుడు నాకంటే అధికుడో చెబుతాను విను. మహత్తరము, దివ్యము, ఉత్తమమైన విజయము అనేది నా ధనస్సు కాగా, యుద్ధములో అపజయము లేనిది, శ్రేష్టమైనది, దివ్యమైనది అర్జునుడి ధనస్సు గాండీవము. అతని ధనస్సు నారి దివ్యమైనది. అలాగే అమ్ముల పొదులు అక్షయాలు. అతని రథసారథి శ్రీకృష్ణుడు. మరి నాకు అటువంటి వాడు సారథి లేడు. అర్జునుడికి ఉన్న దివ్యరథం అది అగ్నిదేవుడు అతనికి ఇచ్చినది. దుర్యోధన, అది బాణాదులతో ఛేదింపటానికి వీలు కానిది. అతని రథ అశ్వాలు మనస్సు అంత వేగవంతాలు. ధ్వజం కూడా దివ్యమైనది. జెండా మీద ఉండే వానరుడు ఆశ్చర్యకరుడు. జగత్తుకు సృష్టికర్త అయిన శ్రీకృష్ణుడు అతని రథాన్ని రక్షిస్తున్నాడు. ఈ వస్తు సామాగ్రితో అతని కన్నా తక్కువ అయిన నేను అర్జునునితో యుద్ధం చేస్తున్నాను. యుద్ధానికి శోభను గూర్చే ఈ శల్యుడు శ్రీకృష్ణునితో సమానుడు. ఈయన నాకు సారథ్యం చేస్తే నాకు విజయం నిశ్చయం. యుద్ధములో శత్రువులు తేలికగా జయించలేని ఈ శల్యుడు నాకు సారథిగా కావాలి. గ్రద్ద ఈకలు కట్టిన బాణ సముదాయం బండ్ల మీద నా వద్దకు వస్తూనే ఉండాలి. ఉత్తమమైన గుర్రాలు పూంచిన శ్రేష్టమైన రథాలు నిరంతరం నా వెనుక వస్తూనే ఉండాలి. ఈ రీతిగా అన్నీ ఉంటే నేను అర్జునుని కంటే అధికుడిని అవుతాను. శ్రీకృష్ణుని కన్నా శల్యుడు అధికుడు. అర్జునుని కంటే నేను అధికుడిని. శత్రువీర నాశకుడైన దశార్హ వంశీయుడు శ్రీకృష్ణుడు గుర్రాల మనస్సులను తెలిసినంతగా మహారథుడైన ఈ శల్యుడు హయవిద్యను తెలిసినవాడు. మద్రరాజైన ఈ శల్యునితో బాహుబలంలో సమానుడు ఎవడు లేడు. అలాగే అస్త్రవిద్యలో నాతో సమానుడైన విలుకాడు ఎవడూ లేడు. అలాగే అశ్వహృదయం తెలియటంలో శల్యునితో సమానుడు ఎవ్వడూ లేడు. ఆయన నాకు సారథిగా అయితే శ్రీకృష్ణుని సారథ్యం కలిగిన అర్జునుని రథం కంటే నా రథం చాలా గొప్పది అవుతుంది. ఈ వ్యవస్థ అంతా జరిగితే నేను ఇంద్రసహితులైన దేవతలను కూడా ఎదిరించగలను. అర్జునుణ్ణి నేను జయించగలను. రాజా శత్రుతాపక, ఇదంతా నీవు చేయాలని కోరుతున్నాను. నా ఈ కోరిక తీర్చవలసినది. ఇంకా మీరు సమయాన్ని వృధా చేయవద్దు. ఇలా చేస్తే నా ఇచ్ఛానుసారం సహాయం మీరు చేసినట్లు అవుతుంది. భారత దుర్యోధన, ఇప్పుడు యుద్ధంలో నేనేం చేస్తానో చూస్తావు. నాతో తలపడే పాండవులను యుద్ధంలో తప్పక జయిస్తాను. దేవదానవులు కూడా యుద్ధంలో నాతో తలపడలేరు. అనగా ఈ మానవ జాతీయులైన పాండవులు నా ఎదుట నిలువలేరని వేరే చెప్పాలా అని కర్ణుడు అనగానే దుర్యోధనుడు సంతోషపడి కర్ణుడి మాటలను ఆదరించి కర్ణుడితో ఇలా అన్నాడు. karna, నువ్వు అన్నట్లు అన్నీ సమకూరుస్తాను. అమ్ముల పొదులు నింపుకొని గుర్రాలు పుంచిన రథాలు యుద్ధభూమిలో నీ వెంట వస్తాయి. గ్రద్ద ఈకలు కట్టిన బాణాలు నిండిన బండ్లు నీ వెంట వస్తాయి.